ఈ బ్లడ్ చూసి ఫుల్ షాక్ అయిపోయా. యాక్చువల్ గా మా బావ మటన్ తీసుకొస్తానని వెళ్ళి ఈ బ్లడ్ కూడా తీసుకొచ్చారు. ఇది చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది కర్రీ కూడా చేస్తారంట. ఇది మేక రక్తం అంట. మా బావ మటన్ కొన్నప్పుడు ఇది ఫ్రీగా అడిగితే ఇచ్చారంట. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ బోల్డ్ ఉన్నాయి. క్యాన్సర్ పేషెంట్లకి చాలా మంచిదంట. వేడి నీళ్ళల్లో ఈ బ్లడ్ ని వేసి బాగా బాయిల్ చేయాలి ఒక 20 మినిట్స్ పాటు. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని గిన్నెలు తిరిగేసేసా గానీ ఫ్రైకి ఇదే బెస్ట్ అనిపించింది. ఇందులోనే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బ్లడ్ ముక్కలు, కొంచెం టమాటా, ఉప్పు, కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి మూత పెట్టుకొని దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి ఫ్రై చేయాలి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఈ మేక రక్తం కూర ఎప్పుడైనా మీరు తిన్నారా? మేమైతే ఇదే ఫస్ట్ టైం. జున్ను ముక్కల్లా భలే ఉందని నేను చెప్పడం కాదు గానీ ఈసారి మటన్ తో పాటు ఈ బ్లడ్ తీసుకెళ్లి వండమని చెప్పండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీ వాళ్ళకి షేర్ చేసి చేసి పెట్టమనండి.